ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయటానికి సమకూరిన నా కుమారులు మరియు పాండవులు ఏమి చేస్తున్నారు? సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు, ఓ రాజా, అప్పుడు దుర్యోధన మహారాజు పాండవుల సైన్యం వ్యూహాత్మకంగా ఉండటం చూసి తన గురువు ద్రోణాచార్యులు వద్దకు వెళ్లి ఈ మాటలు పలికాడు. హే ఆచార్య, ఈ మహత్తరమైన పాండవుల సైన్యాన్ని చూడండి. ద్రుపదుని కుమారుడు, మీ తెలివైన శిష్యుడు ధృష్టద్యుమ్నుడు దానిని చాలా చాకచక్యంగా యుద్ధానికి సిద్ధం చేశాడు. ఈ పాండవ సైన్యంలో యుద్ధంలో భీముడు మరియు అర్జునుడితో సమానంగా పోరాడగల గొప్ప ధనుర్ధరులు, వీరులు ఎందరో ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు మరియు మహారథుడైన ద్రుపదుడు వంటివారు వారిలో ముఖ్యులు. పాండవుల సైన్యంలో ధృష్టకేతువు, చేకితానుడు, మహాపరాక్రమవంతుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు మరియు నరులలో ఉత్తముడైన శైబ్యుడు వంటి గొప్ప యోధులు ఉన్నారు. యుధామన్యుడు బలవంతుడు, ఉత్తమౌజుడు వీర్యవంతుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు మరియు ద్రౌపది పుత్రులు, వీరందరూ అత్యంత శక్తివంతమైన మహారథులు. ఓ ద్విజోత్తమ, మా పక్షాన ఉన్న విశిష్ట వీరులను విను. నా సైన్యాధిపతుల వివరాలు నీకు చెబుతున్నాను. మీరు ద్రోణాచార్య, భీష్ముడు, కర్ణుడు, సమరంలో అజేయుడైన కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సౌమదత్తుని కుమారుడు భూరిశ్రవుడు. ఈ మహావీరులందరూ మా పక్షాన ఉన్నారు. ఇంకా నా కొరకు ప్రాణాలను త్యజించడానికి సిద్ధంగా ఉన్న అనేక శూరవీరులు ఉన్నారు. వారు వివిధ ఆయుధాలను ధరించి యుద్ధ విద్యలో నిపుణులు. మా సైన్యం భీష్ముడు రక్షిస్తున్నందువల్ల అపరిమితంగా కనిపిస్తోంది. పాండవుల సైన్యం భీముడు రక్షిస్తున్నందువల్ల పరిమితంగా కనిపిస్తోంది.